జై శ్రీరామణి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎంతోమంది ఆడపిల్లలు ఈ మధ్యకాలంలో ఒంటరిగా కనిపించిన, బంధువులతో వెళ్తున్న, లవర్స్తో కనిపించిన ఈ దండుపాలెం బ్యాచ్ లాంటి గ్యాంగ్ తయారైపోయి ఎక్కడ చూసినా వాళ్ళని టార్గెట్ చేసి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువ చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటి అంటే, 2019లో తూర్పుగోదావరి జిల్లాలో రాజు బ్యాచ్ అంత దారుణంగా ఆడపిల్లల్ని 39 మంది ఆడపిల్లల మీద రేపటం చేసి, దాంట్లో కొంతమందిని చంపేసి, దాంట్లో కొంతమంది మగపిల్లల్ని చంపి, దాంట్లో ఎంతోమంది అందమైన ఆడపిల్లలే అతను టార్గెట్ చేసుకుంటాట. అతను ఆ టార్గెట్ చేసుకుంటే అందమైన ఆడపిల్లల్ని తీసుకురావడం, రేప్ చేయటం చేసిన తర్వాత ఆడపిల్లలు ఏదన్నా ఇబ్బందిగా అతన్ని పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడన్నా చూపిస్తారు అనగానే చంపేసేయటం చేసేట. ఇప్పుడు అతనికి ఆ టీం నలుగురికి యావజ్జీవ శిక్ష వేశారు. చెప్పుకుపోతే వాళ్ళు చెప్పారట, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వేటాడే వాళ్ళు లాగా ఉంటారు, ఆదివాసుల్లాగా ఉన్నారు ఎక్కడికైనా అని చెప్పారట. ఆ రేపు గురైన ఆడపిల్లలు కొంతమంది స్పృహ వచ్చింది అతను పోలీసులకి. అప్పుడు చూస్తే వాడు పందుల్ని, మళ్ళీనేమో పిట్టల్ని, ఇలాంటివి బాణాలు, నాటు తుపాకులు ఇలాంటివన్నీ దొరికినాయి అతని దగ్గర. ముఖ్యంగా అండి ఆడపిల్లలు నేను చాలా చోట్ల చూస్తున్నాను, బీచ్ ఉన్న ఏరియాల్లో కానీ అక్కడ కానీ బాయ్ ఫ్రెండ్స్తో వస్తారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళ హస్బెండ్తో వస్తారు. చూసేవాళ్ళు కళ్ళు ఎలాంటివంటే, వాడెవడితోనో వచ్చినప్పుడు మాతో ఎందుకు ఉండదు ఇది, క్యారెక్టర్ సరిగ్గా లేని వాళ్ళే ఇలా రోడ్ల మీద చెట్ల దగ్గర అక్కడ బాయ్ ఫ్రెండ్స్ని వేసుకుని వస్తారు అని ఒక ఆడపిల్ల మీద చెడ్డ అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే నేను ఆలోచించుకుని నేను అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఎవరూ తప్పుగా అనుకోవద్దు నేను ఇలా మాట్లాడానని. వాళ్ళు చూసే విధానంలో చాలా తేడాలు కనిపిస్తున్నాయి. ఒకరితో వచ్చింది అంటే మనతో ఎందుకు రాదు అని చెప్పి కాపు కాసి తుప్పల్లో అక్కడ కూర్చుని, లేకపోతే ఎక్కడికి పర్యాటక ప్రాంతాలకి ఎక్కడెక్కడ వస్తాయో, ఎక్కడెక్కడ వస్తారో, విదేశాల నుంచి వచ్చే బౌద్ధ టెంపుల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అలాంటి చోట ఇట్లాంటి బ్యాచ్లు ముందే వెళ్ళి రెక్కి నిర్వహించి ఆ ఆడపిల్లల మీద టార్గెట్ చేయాలని చూస్తారట. ఎంత బాధాకరమైన విషయం అండి. దాంట్లో కూడా వాళ్ళు చాలా అందమైన అమ్మాయిని ఎత్తుక్కోవడం, వాళ్ళని హింసించటం, కొట్టడం చాలా చూసాం. మొన్న కూడా మనం చూసాం, ఒక అమ్మాయి టెంపుల్లో నిద్ర చేయడానికి వస్తే వాళ్ళ బంధువుల ముందే అమ్మాయిని బలాత్కరించి నోట్లో యూరిన్ పోయటం కూడా మనం చూసాం. ఇలాంటి వాళ్ళని 6 ఏళ్ల తర్వాత 7 ఏళ్ల తర్వాత యావజ్జీవ శిక్షలు వేసే బదులు ఎప్పటికప్పుడు కేసు నిజంగా ఆ రోజే సాక్ష్యాలు ఆధారాలు ఉంటే టకామని వేసేస్తే వీళ్ళందరూ చచ్చిపోతే గొడవ వదిలిపోతుంది అనిపిస్తుందండి. ఇలాంటి వాళ్ళని సమాజంలో బతకనివ్వకూడదు. ఎందుకంటే బెంగళూరు లాంటి సిటీలో ఆడపిల్లలు ఒంటరిగా నడిచి వెళ్తే భరించలేకపోతున్నారు, ఒంటరిగా మహిళలు వెళ్తుంటే ఒప్పుకోవట్లేదు, లేకపోతే హస్బెండ్తో పాటు వెళ్తుంటుంటే డైరెక్ట్గా అడ్డం వచ్చేసి ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళే వాళ్ళు కనపడుతున్నారు. ఇంత దారుణమైన మనుషులుండి మనం ఏమీ చేయలేము, యావజ్జీవ శిక్షలు వేసినా లేకపోతే ఉరి శిక్షలు విధించినా చట్టాలు ఇంకా వాళ్ళకి సరిపోవట్లేదు అంటే భయంకరమైన శిక్షలు ఉండాలి. ఇలాంటి వాళ్ళకి నరకం కనపడేటట్టు ఉండాలి. విదేశాల్లో ఎలాంటి శిక్షలు అమలవుతున్నాయో అంత భయంకరంగా 100 ఏళ్ల జైలు శిక్ష, అలా అసలు వాడు ఎప్పటికీ బయటికి రాకుండా ఉరి శిక్ష పడిపోవాలి. ఆడపిల్లతో పెట్టుకుంటే డైరెక్ట్ ఉరి శిక్ష అనేటట్టు ఉంటేనే సమాజం మారుతుందని నా ఉద్దేశం. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆడపిల్లలు కాసేపు బయటికి పంపించి ఇంటికి వస్తారో రారో అని బిక్కుబిక్కుమంటూ ఎంతమంది తల్లిదండ్రులు ఉంటున్నారో అర్థమైందా? 2019లో తీర్పు వచ్చింది. ఇప్పుడు నలుగురికి యావజ్జీవ శిక్ష వేస్తే జడ్జి గారు ఆ ఆడపిల్లకి తల్లిదండ్రులకి 3 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇప్పించారట. ప్లీజ్, మీరు ఎంత లేని వాళ్ళన్నా అవ్వచ్చు, ఎంత లేని స్థితిలో అన్నా ఉండొచ్చు, అసలు ఆ డబ్బే తీసుకోమాకండి. అలాంటి డబ్బు పాపేసి డబ్బు. వాడెవడో మనకి 3 లక్షల రూపాయలు మీ పిల్ల కోసం అని చెప్పిస్తే ఆ డబ్బు మనం తీసుకోవడం అసలు కరెక్ట్ కాదు. డబ్బు లేకపోతే ఎక్కడన్నా పాచి పనన్నా చేసుకోండి, కానీ లేని వాళ్ళు దయచేసి ఇలాంటి డబ్బును మాత్రం మీరు తీసుకోమాకండి. కోర్టుకు కూడా చెప్తున్నానండి, వాళ్ళ మీద శిక్షలు అతి భయంకరంగా ఉండాలి తప్ప జడ్జీల్ని విమర్శించేంత దాన్ని, జడ్జిమెంట్ చెప్పేంత దాన్ని కాదు. ఒక ఆడపిల్ల శీలానికి, ఒక ఆడపిల్ల చనిపోయిన దానికి ఒక 3 లక్షల రూపాయలు ఇప్పించారు అంటే అది దేనివల్ల ఇప్పించినా కూడా అలాంటి దరిద్రుల దగ్గర, పాపిష్టి వెధవల దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది నాకు కరెక్ట్ అనిపించట్లేదు. ఇదంతా చూస్తుంటే చాలా బాధ, చాలా భయానకంగా కూడా అనిపించిందండి. ఎక్కడ కాపాడగలుగుతాం ఆడపిల్లల్ని సమాజంలో? ప్లీజ్ మీ బాయ్ ఫ్రెండ్స్తో కానీ ఎక్కడికి కానీ వెళ్ళేటప్పుడు మనుషులు ఎంతమంది ఉన్నా నిర్జీవ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. హస్బెండ్లతో వెళ్ళినా కూడా కొత్తగా పెళ్ళైంది, మనం ఆ ఊర్లో వెళ్దాం, ఈ ట్రిప్పులు చూద్దాం అన్నా కూడా మంచిగా జనాలు ఉన్న చోట చూడండి తప్ప ఎవరు లేని చోట ఒంటరిగా వెళ్ళొద్దు. నేను న్యూస్ బయటికి రాలేదు కానీ బెంగళూరులోనూ ఎక్కడో జరిగిందని చెప్తున్నారు. బస్సులో కన్న పిల్లల ముందే తల్లిని అతి భయానకంగా కొట్టి మానభంగం చేశారని న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. మరి అది ఏ పేపర్లోనూ ఎక్కడ కనపడలేదు నాకు. అందుకని కరెక్ట్గా నాకు న్యూస్ తెలియనప్పుడు దాన్ని వచ్చి నేను చెప్పడం కూడా పద్ధతి కాదు కాబట్టి పోలీసులే దాన్ని బయటికి రానివ్వలేదని కొంతమంది చెప్పారు, మరో నిర్భయ కేసు అని చెప్పారు. ఇవన్నీ మనం ఇంకా బయటికి రాకుండా మనం చెప్పడం కూడా కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పట్లేదు. ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని టార్గెట్ చేయడానికి మీ వెనకాలే మనుషులు తిరుగుతూ మిమ్మల్ని పొంచి మీ వెనకాలే మీ ప్రమాదం ఉంది. బాయ్ ఫ్రెండ్స్తో వెళ్ళినా, హస్బెండ్తో వెళ్ళినా, ఒక్కళ్ళే వెళ్ళినా, జనాలందరూ ఉన్న ఏరియాల్లోకి వెళ్ళండి తప్ప ఇలా ఎవరి లేని చోటకి వెళ్తే ఆడపిల్లల మీద మంచి అభిప్రాయం లేకపోగా మీ జీవితాలు ఆ రోజుకే వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయని అనిపిస్తుంది. ఓకేనా? ఈ న్యూస్ చూసిన తర్వాత చాలా బాధ, చాలా తలనొప్పి. ఇట్లాంటి మనుషులు ఉంటారా, ఎంత దరిద్రంగా ఉంటారా? ఒక ఆడపిల్లల కోసం వాడికి ఎక్కడో ఆ తోటల్లో కాపలా కాస్తట. 5 రోజులే తోటలు కాపలా కాసి తక్కిన 2-3 రోజులు వాడు ఇట్లాంటి ఆడపిల్లలు ఏ ఏ ప్లేస్లకు వస్తారో ముందే వెళ్ళిపోయి ఎంక్వైరీలు చేసుకుంటుంటారు ఈ బ్యాచ్. ఈ రాజు అనేవాడు వెళ్ళిపోయి ముందు ఎంక్వైరీ చేసేసి, అరే ఇక్కడ బలానా చోటకి బాగుంది ఇక్కడ ప్లేస్ అనగానే తక్కిన ముగ్గురు వచ్చేస్తారట. అది ఇది కూడా వాడు 39 మందిని రేప్ చేస్తే ఏ ఆడపిల్లలు కంప్లైంట్ పెట్టకపోతే, ఎవరైతే తూర్పుగోదావరి జిల్లాలో ఆ అమ్మాయి చనిపోయిందో ఆ అమ్మాయి సెల్ ఫోన్ వీడు తీసుకొచ్చి సిమ్ పడేసి తన సిమ్ వేసి వాడుకోవచ్చు కదా అని అన్నప్పుడు పోలీసులకి ఆ సెల్ పనిచేస్తుంది, ఎక్కడ ఉంది అని చెప్పి ఎంక్వైరీ చేస్తే వీడిని పట్టుకుని కొడితే అప్పుడు తెలిసింది. అప్పుడు వీడికి 39 మందిని మానభంగం చేసినట్టు, 39 మందిని ఈ నలుగురు కలిసి రేప్ చేసినట్టుగా అప్పుడు బయటపడిందే తప్ప అప్పటిదాకా ఎవరు కేసులు పెట్టలేదు. పెట్టినా కూడా తీసుకున్నారో తీసుకోలేదో సాక్ష్యాలు లేవు. వీళ్ళు ఎక్కడుంటారో ఆడపిల్లలకి చెప్పడానికి తెలియదు, వీళ్ళ రూపురేఖలు చెప్పలేకపోతారు. అందుకని ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా?